బ్రేకింగ్ చూస్తున్నాం. ఢిల్లీలో నేడు టీ కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరగనుంది. అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థుల తుది ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే 70 నుంచి 80 స్థానాలకు అభ్యర్థులు ఖరారైనట్లు తెలిసింది. మిగతా స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయడానికి నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఢిల్లీ వార్ రూమ్లో జరగనున్న సమావేశానికి కీలక నేతలు హాజరయ్యారు. మరి కాసేపట్లో సమావేశం కానున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జగన్ అందిస్తారు. జగన్, చెప్పండి, ఢిల్లీలో నేడు టీ కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం జరగనుంది. అభ్యర్థుల జాబితా అసలు ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉందంటారు?
ఎస్, స్క్రీనింగ్ కమిటీ ఇప్పటికైతే దాదాపు 62 స్థానాల్లో ఏకాభిప్రాయం వచ్చినట్టు ఉంది. సీనియర్ నేతలు ఎవరైతే ఎక్కువ ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి, అదేవిధంగా రేవంత్ రెడ్డి, మరి కొంతమంది సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో ఆ సీనియర్ నేతలు ఉన్న దగ్గర కూడా ఈ ఏకాభిప్రాయానికి హైకమాండ్ లో స్క్రీనింగ్ కమిటీ వచ్చినట్టుంది. స్క్రీనింగ్ కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో కూడా ఈ భేటీ నడుస్తూ ఉంది. సో మురళీధరన్ ఆధ్వర్యంలో ఈ భేటీ అయితే కొనసాగుతుంది. ఇంకా 42 స్థానాల్లో ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు పోటీ పడుతున్నటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానాల విషయంలో కూడా రీసర్వేలు కూడా నిర్వహిస్తున్నారు. ఆ సునీల్ కనుగోలు ఆధ్వర్యంలో కూడా ఈ సర్వేలు కొనసాగుతూ ఉన్నాయి. మైండ్షేర్ అనలిటిక్స్ సంస్థ ఆధ్వర్యంలో ఈ సర్వే అయితే కొనసాగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఏ క్షణాన్నైనా కూడా ఈ లిస్టు వెలువడే అవకాశం ఉంది. ఏకాభిప్రాయం వచ్చినటువంటి 62 స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ 62 స్థానాల్లో కూడా అభ్యర్థులను ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే చాలా రకాల వినతులు వచ్చాయి. జైపూర్ తీర్మానాన్ని కూడా అది అమలు చేయాలంటూ కూడా బీసీ సంఘాలు, అదేవిధంగా ఇతర బీసీ నేతలు కూడా అందరూ కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో అయితే పార్లమెంట్ పరిధిలో 2 లేదా 3 స్థానాలు బీసీలకు కేటాయించాలని చెప్పినటువంటి బీసీ నేతలు ఢిల్లీకి వెళ్లారు. ఢిల్లీకి వెళ్లి అక్కడ ఉన్న ఏఐసీసీ అగ్రనేతలు కలిసే ప్రయత్నం 5 రోజులుగా చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో, కానీ వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదు. సో ఇంకా కేసీ వేణుగోపాల్ ఎవరైతే ఉన్నారో ఏఐసీసీ నేత, మీరు ఎందుకు ఢిల్లీకి వచ్చారంటూ కూడా చివాట్లు పెట్టినట్టుగా కొంత వార్తలు అయితే వస్తున్నాయి. అదేవిధంగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా నిన్న ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మా సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహించాలి. సో బీఆర్ఎస్ అయితే చంద్రబాబు నాయుడు అరెస్ట్ విషయంలో కేసీఆర్ స్పందించడం లేదు కాబట్టి మేమందరం కూడా ఈసారి కాంగ్రెస్ వైపు మద్దతు తెలుపుతాం, కాంగ్రెస్ లో మాకు సముచిత స్థానం ఇవ్వాలి, 10 స్థానం ఇవ్వాలి అనేసి కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. ముఖ్యంగా అయితే జూబ్లీ హిల్స్, శేరిలింగంపల్లి, కూకట్పల్లి, అదేవిధంగా ఖైరతాబాద్ సీట్ తో పాటు అయితే ఇంకా ప్రాబల్యం ఉన్నటువంటి ఎల్బీ నగర్ సీట్ కూడా వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఈ ఎల్బీ నగర్ సీట్ కూడా కమ్మలకి కేటాయించాలి. దాంతో పాటు ఖమ్మం, అదేవిధంగా పాలేరు, కొత్తగూడెం లాంటి అశ్వరావుపేట, సత్తుపల్లి రెండు ఎస్సీ అయినా కానీ అక్కడ కమ్మ ప్రాబల్యం ఉన్నది. ఈ స్థానాల్లో కమ్మలు సూచించిన వ్యక్తులకే ఇవ్వాలి, కమ్మలు సూచించిన వ్యక్తులకే ఇవ్వాలి, కమ్మ ప్రాబల్యం ఉన్న చోట ఇవ్వాలి అనేసి కూడా కమ్మ నేతలు సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో బీసీలకేమో అపాయింట్మెంట్ దొరకలేదు, కమ్మ నేతలకు అపాయింట్మెంట్ ఇవ్వడం ఏంటనేది కూడా కొంతమంది బీసీ నేతలు ఆవేదన అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పటికైతే ఢిల్లీలో స్క్రీనింగ్ కమిటీ అయితే కొనసాగుతా ఉన్నది. సో ఏ క్షణాన్ని అయితే ఈ ఏకాభిప్రాయం వచ్చినట్టే లిస్ట్ అయితే రావచ్చు. ఇప్పటికే వాట్సాప్ లో చక్కర్లు కొడతా ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని వార్తలు అయితే వస్తా ఉన్నాయి. వాట్సాప్ లో కూడా ఆ లిస్టు చక్కర్లు కొడతా ఉన్నది. సో అది కన్ఫామ్ గా అఫీషియల్ గా అయితే హైకమాండ్ నుంచి రావాల్సిన అవసరం ఉన్నది.
జగన్, ఇప్పటికే ఆశావాహులందరూ ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు. గెలుపు గుర్రాలకే ప్రాధాన్యం ఇచ్చినట్లుగా స్క్రీనింగ్ కమిటీ తెలుస్తోంది. ఫైనల్గా ఎవరెవరిని ఎంపిక చేసే అవకాశం ఉందంటారు?
ఎస్, అవును. ఇప్పటికైతే క్షేత్రస్థాయిలో మీరంతా క్షేత్రస్థాయిలో ఉండి క్షేత్రస్థాయిలో ప్రజల మధ్య ఉండి వాళ్ళ సమస్యల మీద పోరాటం చేయాలి. ప్రజా సమస్యల మీద పోరాటం చేసిన వాళ్ళకి టికెట్ ఇస్తామంటూ కూడా గతంలో పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డితో పాటు ఇతర ఏఐసిసి నేతలు కూడా చెప్పడం జరిగింది. ప్రజా సమస్యలు, ప్రజా ఆదరణతో పాటు సామాజిక వర్గాలకు కూడా సోషల్ ఇంజనీరింగ్ కూడా చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎవరికి ఇస్తే వర్కౌట్ అవుతుంది అనేది కూడా క్షేత్రస్థాయి సర్వేలు అయితే నిర్వహించారు. ఒక స్ట్రాటజీ ప్రకారం ఏదైతే ఏ ఏ స్థానాల్లో ఆ సామాజిక వర్గం ఉంది, అక్కడ బలమైన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మొట్టమొదటిగా ప్రయారిటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నాయి. కొన్ని పారామీటర్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ టికెట్ల కన్ఫర్మేషన్ తో పాటు ప్రజాబలము, అదేవిధంగా క్యాడర్ సపోర్టు, అదేవిధంగా ఫైనాన్షియల్ సపోర్టు, అదేవిధంగా పార్టీ లాయల్టీ కానీ, అంటే party loyalty, high command loyalty ఉన్నటువంటి ఈ నాలుగు పారామీటర్స్ పెట్టుకొని కూడా అభ్యర్థులను సెలెక్ట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే రేపు పొద్దున గిట్ట కాంగ్రెస్ లో గెలిస్తే మళ్ళీ కాంగ్రెస్ లోనే ఉండేటట్టు పార్టీ లాయల్టీ ఉన్న అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా గెలిచిన వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళారు. సో ఇట్లా కాకుండా కాంగ్రెస్ పార్టీ లాయల్టీ, అదేవిధంగా జనామోదం, క్యాడర్ లో మద్దతు ఎక్కువ ఎవరికి ఈ పారామీటర్స్ ని పెట్టుకొని సో ఇవన్నీ కూడా చెక్ చేస్తూ, అదేవిధంగా క్యాండిడేట్ పాపులారిటీ కూడా చెక్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ స్క్రీనింగ్ కమిటీ అయితే కొనసాగుతా ఉన్నది. సో ఈ స్క్రీనింగ్ కమిటీలో ఈ పారామీటర్స్ నే బేస్ చేసుకొని వీళ్ళు టికెట్లు అయితే కేటాయించే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది.
Right, thank you Jagan.